ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, ఈసారి ఎవరు సీఎం అవుతారు?
100% జగన్.
ఏంటన్నా 100% జగన్ అన్నారు?
ఇక ఆయన చేసిన పథకాలే చెప్తున్నాయి కదండి. విద్య అవని, వైద్యం అవని, ఫైనల్గా అల్టిమేట్గా చూసేది జగన్ గారినండి. ఇంకా ఆ మనిషితో సంబంధం లేదు.
జగన్.
ఇంక అంతే, 100% జగన్.
జగన్ ఒక పెద్ద సైకో అంటున్నారు అందరూ.
అన్న వాళ్ళే పెద్ద సైకిల్ అండి. ఎవడంటున్నాడు ఆడే పెద్ద సైకో, అంతే కదా.
ఏం చేయలేదు, రాష్ట్రాన్ని 30 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళి.
ఒక్క మాట సార్, ఒక్క మాట, ఇన్ని సంవత్సరాల కాలంలో కూడా ప్రతి ఒక్కరు చాలామంది ఎంతో కాన్వర్సింగ్ చేశారు, అది చేశారు, ఇది చేశారు, ఇలాగేయండి ఓటు అలాగేయండి అని చెప్పేసి మేము ఇచ్చేసాం ఇచ్చేసాం అన్నారు. కానీ మీరు కూడా వినే ఉంటారు కదా, నేను మంచి చేస్తేనే ఓటేయండి అని ఇప్పటికొచ్చి పక్క రాష్ట్రాల్లో కూడా చాలామంది అప్రిషియేట్ చేస్తున్నారు జగన్ గారిని. అలా అడగడానికి చాలా గట్స్ కావాలి, అంతే కదండి. ఆ గట్స్ ఎవరికి ఉన్నాయంటే జగన్ గారికే.